రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు మహిళా మంత్రి లేకుండా ప్రభుత్వం నడిపింది బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. నిరుద్యోగులకు మాత్రమే ఆశ చూపడం, జూబ్లీహిల్స్లో బీజేపీ ప్రాధాన్యత లేని అభ్యర్థిని నిలబెట్టడం, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సహకారం వంటి విషయాలను కేటీఆర్ గుర్తు చేయడంపై కాంగ్రెస్ మండిపడింది. ఇక బీఆర్ఎస్ ఓటు కోసం డబ్బుతో ప్రజలను ప్రభావితం చేయడం అనైతికమని, రాష్ట్రపతి పదవి నుండి ట్రిపుల్ తలాక్ వరకు బీఆర్ఎస్ బీజేపీకి మద్దతిచ్చిందని విమర్శించారు మహేష్ కుమార్ గౌడ్.
జూబ్లీహిల్స్ క్యాండిడేట్ చాలా ఏదో కార్యక్రమాలకు
అలాగే ఎన్నికలు అమలు చేసిన కేటీఆర్ ఎలక్షన్ కమిషన్ శర్మ కర్మ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
యువత ఎటువైపు మళ్ళిందో, ఎటువైపు మళ్లించబడిందో, దానికి ఎవరు దోహదపడ్డారో, ఎవరు కారకులో ఈ రాష్ట్ర ప్రజలకి బాగా తెలుసు. ప్రజలు ఇంకా అవి మర్చిపోలే. ఛాలెంజ్లు చేసినప్పుడు ముఖం చాటేసిన వ్యక్తులు లేరా? రామారావు కులం లేదు, మతం లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పి అయితే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో భర్త అనేది నాలుగు మాసాలుగా చర్చల్లో ఉంది. అది కూడా బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పి ఏంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేశారన్న మాట మాట వరుసతో అడగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే. మూడు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి.